Hello guys, welcome back to Samala's Kitchen. ఈరోజు ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ స్నాక్ రెసిపీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలానే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ నచ్చేస్తాయి, అంత టేస్టీగా ఉంటాయి. సో దానికోసం ఇక్కడ 1 కప్ రవ్వని తీసుకోవాలి. ఈ రవ్వని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వాము, అలానే half teaspoon salt, 1 tablespoon ఆయిల్ని వేసుకోవాలి. ఆ ఆయిల్ కొద్దిగా హీట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా రవ్వకి పట్టేలా ఒకసారి అంతా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. హాట్ వాటర్ని మాత్రమే యూస్ చేయాలి. సో ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ అంతా కూడా ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసి ఒక 30 మినిట్స్ రెస్ట్ చేసేయాలి. సో అంతలో మనం ఒక బౌల్లో హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, అలానే కొద్దిగా సాల్ట్ని వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలి. సో ఆఫ్టర్ 30 మినిట్స్ మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. సో మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా అంతా కూడా చేసేసి ఇలా కట్ చేసుకోవాలి. సో ఇలా ఉండాలి. సో ఇప్పుడు అన్నీ కూడా మీ రిక్వైర్డ్ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. సో అన్నీ కూడా ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా రెడీ అయిపోయాయి. సో ఇలా కట్ చేసుకొని ఆయిల్ పెట్టేసి ఆయిల్ కొద్దిగా మీడియం హీట్ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేసేసుకోవడమే. సో చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఈసారి ఈ స్నాక్ రెసిపీని ట్రై చేయండి. ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోవు అసలు. సో చూస్తే మీకు తెలుస్తుంది కదా. సో అన్నీ కూడా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారంని ఇలా పైన చల్లుకొని సో తినేసేయడమే. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.